Guys, నమస్తే and welcome to Hit T V. Dil Raju యాభై సినిమాల ప్రస్థానం చిన్న సినిమాలతో మొదలై స్టార్ హీరోలను హ్యాండిల్ చేసి ప్రస్తుతం పాన్ ఇండియాలో జెండా పాతే సన్నాహాలు చేస్తున్న ప్రొడక్షన్ హౌస్. దిల్ రాజు తెలుగు ఇండస్ట్రీలో ఒకరిద్దరు మినహా అగ్ర హీరోలందరితో సినిమాలు చేశాడు. ఎట్టకేలకు బాలకృష్ణతో కూడా ఒక సినిమా ప్లాన్ చేసే అవకాశం వచ్చింది దిల్ రాజుకు. ఒక యువ దర్శకుడు చెప్పిన లైన్ కి ఇంప్రెస్ అయిన దిల్ రాజు ఆ దర్శకుడిని తీసుకువెళ్లి బాలకృష్ణ చిన్న కూతురు అయిన తేజస్వినికి కథ వినిపించాడు. ఆమెకు కథ నచ్చడంతో ఈ కథ బాలయ్య దగ్గరకు వెళ్లే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. బాలకృష్ణకు సంబంధించిన స్టోరీ డిస్కషన్స్ లో ఆయన చిన్న కూతురు తేజస్విని పాత్ర ఉంటుంది. స్ట్రాంగ్ స్టోరీ పాయింట్ ఉంటే తప్ప ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వట్లేదట. దిల్ రాజు నిర్మించబోయే సినిమాకు ఒకే ఒక ఆ యువ దర్శకుడు పనిచేయబోతున్నాడు. ప్రస్తుతానికి ఆ డీటెయిల్స్ ఏమీ బయటకు రాలేదు. ఇక ఈ సినిమా బాలకృష్ణ నూట పదవ సినిమా అయ్యే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం దిల్ రాజు రెండు పెద్ద సినిమాలతో బిజీగా ఉన్నాడు. రామ్ చరణ్ శంకర్ కాంబినేషన్ లో pan India cinema game changer, అలాగే వెంకటేష్ అనిల్ రావిపూడి కాంబినేషన్ లో ఒక సినిమా చేస్తున్నాడు. వెంకటేష్ సినిమా సంక్రాంతికి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. గేమ్ చేంజర్ ఈ ఏడాది క్రిస్మస్ కి విడుదల అని ఈ మధ్య సినిమా ఈవెంట్ లో దిల్ రాజు అనౌన్స్ చేసిన సంగతి కూడా తెలిసిందే. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.